భార్యలు భర్తల్ని సాధిస్తున్నారు, భార్యలు పెట్టే టార్చర్ భరించలేకపోతున్నాం అంటున్నారు. జానపద కళాకారుడు హైదరాబాద్లో భార్య పెట్టే పెళ్లి దగ్గర నుంచి ఇప్పటిదాకా భార్య పెట్టే టార్చర్ తట్టుకోలేక సూసైడ్ చేసుకున్నాడు. ఏదైతే పండక్కి భార్య కొందో చీర కొన్నాడో భార్యకి, అదే చీరతో తను ఉరేసుకుని చనిపోయాడు. పెళ్ళప్పటి నుంచి ఏదో రకంగా సాధిస్తుంది, అది కావాలి ఇది కావాలి, ఏది పడితే అది, ఎంత చేసినా తృప్తి లేని మనిషి. అందుకని ఈ జీవితం నాకు విరక్తి కలిగిస్తుంది, ఈ జీవితం నాకు అక్కర్లేదు అని చెప్పి ఆ కళాకారులకి చాలా సున్నితమైన మనసు, చాలా సున్నితంగా ఉంటారటండి వాళ్ళు. ఎమోషన్స్ వెంటనే చూపించగలరు, వెంటనే ఏదైనా వ్యక్తం చేయగలరు, పాపం ప్రేమున్నా బాధున్నా కోపమున్నా. అలాగే అతనికి మ్యారేజ్ అయిన దగ్గర నుంచి ఆ అమ్మాయితో చాలా రకాలుగా ఇబ్బందులు, బాధలు, కష్టాలు పడుతున్నాను. ఆ అమ్మాయి ఎక్కడో మాట వింటుంది అనుకున్నాను కానీ ఏం వినలేదు. ఆ అమ్మాయికి కూడా బంధువుల సపోర్ట్ ఎక్కువగా ఉంది. అందుకు నేను ఈ జీవితాన్ని సాధించాలనుకుంటున్నాను అని చెప్పి పండక్కి అమ్మాయి కొన్న చీరతో, అంటే అమ్మాయి కట్టుకుని ఉండదు ఈ విషయంలో. చూడండి, మీ అమ్మ నాన్న ఎన్ని కష్టాలు వచ్చినా ఎన్ని బాధలు వచ్చినా సర్దుకుని ఉంటారు. మీ మొగుడు పెళ్ళం ఉండాలి అన్నప్పుడు మాత్రం వీళ్ళ పెత్తనాలు ఏంటి అని మీరు ఒక్కసారి ఆలోచించినడితే మీ సంసారాలు బాగుపడతాయి. నాన్న తాగొచ్చినా, తన్నినా, తిట్టినా, మంచంలో ఉన్నా, లేదంటే మా నాన్న జోదగాడైనా ఏదైనా అమ్మ భరించి ఉంటుంది. అదే మీ భర్త మంచివాడైనా కూడా వాడు ఏమన్నా మీ గురించి కొంచెం ఏదన్నా అశ్రద్ధగా ఉంటే వెంటనే అమ్మాయి వాడేవాడమ్మా నీకు విడాకులు ఇచ్చేయమ్మా, అలా చేయమ్మా, ఇలా చేయమ్మా అని తల్లిదండ్రుల ప్రోత్సాహంతో కూతుర్ల కాపురాలు పోతున్నాయి. ఖచ్చితంగా చెప్తా నేను, ఆడపిల్లల కాపురాలు పోవడానికి ముఖ్య కారణం తల్లిదండ్రులు. కూతురు కష్టపడుతుంటే చూడలేక చేస్తున్నామంటున్నారు కానీ ఆ కూతురు ఆ కష్టంలోంచి ముగ్గురు వదిలేసి వచ్చిన తర్వాత ఆ కూతురు మిమ్మల్ని పెట్టే టార్చర్ ఎలా ఉంటుందో మీ ఎవరికి తెలియదు, తల్లిదండ్రులకు తెలీదు. తర్వాత అర్థమవుతుంది. ఒక ఏజ్ వచ్చిన తర్వాత పిల్లల బాధ్యతలు వదిలించేసేసుకుని మీకంటూ మీ హస్బెండ్కి వైఫ్కి పర్సనల్ లైఫ్ అనేది ఒకటి ఉండాలి. అది లేకుండా ఎంతసేపు కూతురు బర్డెను, కూతురికి ఎక్కడో ఇబ్బంది కలుగుతుందని చెప్పి పెట్టుకుంటే నెత్తి మీద కోంపడి పెట్టుకుని అనుక్షణం కూర్చున్నట్టే ఉంటుంది మీకు. ఏది మాట్లాడినా తప్పు పడుతుంది, ఏది చేసినా తప్పు పడుతుంది, ఎలా ఉన్నా తప్పు పడుతుంది, మీరు చూసే విధానంలో తప్పు పడుతుంది. కొన్నాటికి మీరే ఆ ఇంట్లోంచి ఖాళీ చేసే విధంగా తప్పుడు నిర్ణయాలు ఉంటాయి. తెలిసిందా మీకు? అవి తెలీదు.
అది పరిస్థితి. అందుకని ఆడపిల్లల కాపురాల్లో దూరమాకండి. ఏదన్నా అల్లుడు మరీ దుర్మార్గుడు, వాడు మరీ తేడాగాడైతే శుభ్రంగా పెద్ద మనుషుల్లో పెట్టడాలు, రోడ్లకి ఎక్కడాలు, మీడియాలో ముందుకు వచ్చి రావడాలు, మీడియాలో చెప్పుకోవడాలు, ఇవన్నీ అల్లరి చిల్లర పనులు తప్ప కోర్టుకు పోండి, విడాకుల కాగితం తెచ్చుకోండి, ఎవరి ఇళ్లలో వాడు కూర్చోండి, ప్రశాంతంగా విడిపోతారు. అన్ని సినిమాలు చూసి నేర్చుకుంటున్నారు కదా. సినిమా వాళ్ళు చూడండి ఎంత సైలెంట్గా విడిపోయి మెదలకుండా ఉంటున్నారు. అది నేర్చుకోండి, అప్పుడు మీ జీవితం బాగుంటుంది, టెన్షన్ లేకుండా ఉంటుంది. మీడియా వాళ్ళు వాళ్ళ రేటింగ్ కోసం అని చెప్పి మీ జీవితాన్ని బొగ్గుపాలు చేసి మిమ్మల్ని ఇబ్బంది పరంగా చేస్తున్నారు. అది జరగకుండా ఉండాలి అంటే కోర్టుకు పోండి, విడిపోండి, ఇంట్లో కూర్చోండి. కన్న కూతుర్ని మాత్రం విడాకులు తీసుకుని ఇంట్లో కూర్చోబెట్టుకున్నారంటే మీకు ఇప్పటివరకు జీవించిన జీవితం కంటే ఇంకా ముందు రోజుల్లో మీరు జీవించబోయే జీవితం చాలా నరకంగా ఉంటుంది. అది గుర్తుపెట్టుకోండి. కొడుకు విషయంలో కూడా అంతే. మీరు కోడల్ని కనుక అడ్జస్ట్ కాకుండా ఇబ్బంది పరంగా ఇబ్బంది పెడితే ఆ కోడలు వెళ్ళిపోయిన తర్వాత ఆ కొడుకు కూడా అంతే, మిమ్మల్ని తంతాడు, తిడతాడు, నా కాపురం కూల్చామంటాడు, అమ్మాయి వెళ్ళిపోయింది దాని కాలు పట్టుకుని తీసుకురమ్మంటాడు. ఇవన్నీ జరగకుండా ఉండాలంటే కూతురు అల్లుడితో బాగుండేటట్టు ప్రయత్నాలు చేయండి పెద్దవాళ్ళు. అలాగే కోడలు కూడా మన ఇంటికి వచ్చిన ఆడపిల్ల కొడుకుతో సవ్యంగా ఉండే విధంగా చక్కగా చెప్పుకుంటూ వస్తుంటే ఆ అమ్మాయి కూడా మారే విషయంగా ఉంటుంది. ఈరోజు ఆ జానపద కళాకారుడు చనిపోవడానికి కారణం వెనకాల ఉన్న పెద్దవాళ్ళు సపోర్ట్ ఇచ్చారో ఇవ్వలేదో తెలియదు, కానీ మనం తప్పుగా మాట్లాడకూడదు. కొంచెం అబ్బాయికి ఇబ్బంది కలగకుండా చూసినట్టయితే బాగుండేది అనిపించింది. ఇలా ఒంటరితనంగా ఉన్నప్పుడు వాళ్ళ అతని వైపు ఎవరు లేనప్పుడు ఇలాంటి నిర్ణయాలు ఎక్కువ తీసుకుంటూ ఉంటారు. అదే అమ్మో, అక్కో, చెల్లిలో, అన్నయ్యో, తమ్ముడో ఉంటే రే ఇలా జరుగుతోందిరా అని చెప్పుకుంటే వాళ్ళు కొంచెం సరిదిద్దడానికి ప్రయత్నం చేస్తూ ఉంటారు. కొంచెం దాంట్లోంచి లోలో మూడ్లోంచి బయటకు వస్తాడు. ఇంకోటి చెప్పాలి, ఎప్పుడైనా ఎవరైతే భార్యని ఎక్కువగా ప్రేమిస్తాడో వాళ్ళకే కష్టాలు ఇలాంటివన్నీ. భార్యని ఎక్కువ ఎప్పుడైతే లిమిట్స్లో లేకుండా ఎక్కువ ప్రేమించి అతిగా చేసి ఉన్నదానికంటే ఎక్కువ చేసి కారు ఎక్కుతుంటే డోర్లు తీసి ఇవన్నీ అతిగా ఎవరైతే చేస్తారో వాళ్ళకి ఇలాంటి పరిస్థితులు వస్తాయి. అందుకని అందరూ జాగ్రత్తగా ఉండండి. అందరూ పెళ్ళాలు ఇబ్బంది పెడుతుంటే కౌన్సిలింగ్లు తీసుకుని కాపురాలు సరి చేసుకోండి. సెటిల్మెంట్లు తీసుకుని కాపురాలు సెటిల్ అవ్వండి. కౌన్సిలింగ్ల ద్వారా సెటిల్ అవుతాయి కాపురాలు, గుర్తుపెట్టుకోండి. ఎవరైనా పంచాయతీలు పెట్టుకోవడం, ఇళ్ల మీదకి వచ్చేయటం, మీరే వాళ్ళ ఇళ్ల మీదకి వెళ్ళిపోవడం, 10 మంది పెద్ద మనుషుల్లో కూర్చుంటే ఆ కాపురాలు ఎప్పటికీ సెట్ అవ్వవు. అలాంటివి కాపురాలు నిలబడవు. కౌన్సిలింగ్ తీసుకున్న కాపురాలు బ్రహ్మాండంగా ఉంటాయి. చక్కగా మీ ఇద్దరిని ఒక రూమ్లో కూర్చోబెడతారు, ఆఫీస్ రూమ్లో. మీకు చెప్పే మీకు చెప్తారు, వాళ్ళకి చెప్పే వాళ్ళకి చెప్తారు, ఎలా అడ్జస్ట్ అవ్వాలో చెప్తారు. ఇంకా మీకు కుదరకపోతే ఇంకా ఆన్లైన్ కౌన్సిలింగ్లు పెట్టుకోవచ్చు. అర్థమైందా? అది అతని ఆత్మకి శాంతి కలగాలని, ఇలాంటి ఆడపిల్లలు ఎవరైనా ఉంటే గనక ఇప్పటి నుంచైనా పద్ధతులు మార్చుకుంటారని ఆశిస్తున్నాను.